Welcome to Rathnas Recipes. నేను ఈరోజు సేమియా కేసరి చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా రెండే రెండు పదార్థాలతోటి, మూడు పదార్థాలతోటి సింపుల్గా చేసుకునే రెసిపీ ప్రసాదాలకి ఇది. ఇప్పుడు చేసే విధానం, ముందుగా పుచ్చిపప్పుని సిమ్లో నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అదే బాండ్లో నెయ్యిలోనే సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది నేను అనుకోకుండా మామూలుగా చేస్తూ ఉన్నాను, అనుకోకుండా సరే వీడియో తీస్తే ఎలా ఉంటుందని వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు సేమియాని బాగా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అంటే మనకు కలర్ మారుతుంది అనమాట. హైలో ఫ్రై చేస్తే మనకు మాడిపోతే బాగుండేది లేదు కేసరికి. మనకు అట్లా కలర్ మారినప్పుడు మరో స్టవ్ పైన ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు వేడి చేసి పెట్టుకొని ఆ నీళ్ళు ఇందులో పోసుకున్నాను. పోసుకొని బాగా కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం వేడయ్యాక నీళ్ళు, అంటే ఈ సేమియాలో పోసాం కదా, మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉడికేటప్పుడే మనకి మధ్యలో మళ్ళీ చక్కెర దగ్గర పడ్డాక చక్కెర వేసుకోవాలన్నమాట. మళ్ళీ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి, మూత తీస్తూ కలుపుకుంటూ. అట్లా మనకి దగ్గరకు వస్తుంది సేమియా ఉడికి. అంతా అట్లా కలుపుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని మూత తీసుకొని కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకున్నాక చూసారు కదా, మనకి సేమియా దగ్గరికి వచ్చింది. అట్లా అయినాక ఇప్పుడు చక్కెర వేసుకోవాలి. పావు కప్పు చక్కెర వేసాను నేను ఇక్కడ. ఒక కప్పు సేమియాకి 2 కప్పులు నీళ్ళు, ముప్పావు కప్పు చక్కెర వేసుకొని ఆ చక్కెర అంతా బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని చక్కెర అంతా బాగా కలవాలన్నమాట. అంతా అట్లా కలుపుకున్నాక కలిసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని అది మిస్ అయింది ఇక్కడ. ఒకసారి మూత తీసి అట్లా దగ్గరికి అయినాక ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పుచ్చిపప్పు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అటు ఇటుగా కలుపుకొని స్టవ్ ఆపేసి చల్లార్చుకున్నాక మనం ప్రసాదాలు పెట్టుకోవచ్చు. చాలా అప్పటికప్పుడు అనుకొని స్వీట్ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. Okay, bye, thank you.